అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెం దిబ్బవీధి కొబ్బరి తోటలో గల శ్రీ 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 వరాహలక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం నందు సింహాచలం దేవస్థానం అర్చకులు నరసింహాచార్యులు గోపాలాచార్యుల సమక్షంలో దేవస్థానం మొట్టమొదటి పాలకవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం అత్యంత ఘనంగా జరిగింది. ఈ ప్రమాణోత్సవ కార్యక్రమంలో ఆలయ గౌరవ అధ్యక్షులుగా దొడ్డి వెంకట సత్యనారాయణ, చైర్మన్గా ఆళ్ల రామచంద్రమూర్తి, కోశాధికారిగా కొనతాల త్రినాథరావు, అనువంశిక ధర్మకర్తలుగా మల్లా కుమార్, దాడి భవానీ, ఆలయ ధర్మకర్తలుగా సూరిశెట్టి జగన్నాథరవి, బుద్ధ చిన్ని కుమార్, మల్లా జగదీష్, బొడ్డేడ రాజేష్, మల్లా ఉమామహేష్, కొనతాల జగదీష్, కొనతాల సాయి, దొడ్డి వెంకటలక్ష్మి, పీలా వరాహ సరోజినీదేవి, కొనతాల కుసుమ, కాండ్రేగుల లక్ష్మి, భీమర్శెట్టి రేవతిలు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ముందుగా వీరికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం కొబ్బరి తోటలో గల శ్రీ సీతారామ దేవస్థానం దొడ్డి నూకయ్య గారి కళ్యాణ వేదిక నందు ఎల్లపు సత్యనారాయణ ఆధ్వర్యంలో మాజీ మున్సిపల్ కౌన్సిలర్ పివి జగన్మోహన్ రావు అధ్యక్షతన ఎల్లపు గోవింద నూకప్పారావు సమక్షంలో శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి నూతన పాలకవర్గం సభ్యులకు సన్మానోత్సవ కార్యక్రమంను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా వేద పండితులతో ఆశీర్వచనాలు అందజేశారు. అనంతరం పాలకవర్గం సభ్యులకు శాలువాలు కప్పి ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆలయ గౌరవ అధ్యక్షులు దొడ్డి వెంకట సత్యనారాయణ, చైర్మన్ ఆళ్ల రామచంద్రమూర్తి, ముఖ్య అతిథులు మరియు కమిటీ సభ్యులు మాట్లాడుతూ ముందుగా శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి మొట్టమొదటి నూతన పాలకవర్గం సభ్యులకు నియమించి స్వామివారికి సేవ చేసుకునే భాగ్యం కల్పించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. అలాగే మాకు అందజేసిన బాధ్యతలతో ఆలయ అభివృద్ధికి కృషి చేస్తామని, స్వామివారికి విశిష్ట పూజలు మొదలగునవి నిర్వహిస్తామని, అదేవిధంగా సింహాచలం దేవస్థానం వారితో మాట్లాడి అక్కడ స్వామివారికి ఏ విధంగా పూజలు జరుగుతున్నాయో అదేవిధంగా ఇక్కడ కూడా స్వామివారికి ఎటువంటి లోటుపాట్లు లేకుండా పూజలు జరిగేలా చూస్తామని తెలిపారు. అలాగే దేవాలయ అభివృద్ధికి అందరూ సహాయ సహకారాలు అందజేయవలసిందిగా కోరారు. అదేవిధంగా స్వామివారి ఆశీస్సులతో అందరూ సుఖ సంతోషాలు, సిరి సంపదలతో ఆనందంగా ఉండాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా డాక్టర్ కేవీవి విష్ణుమూర్తి, దాడి భాస్కర్రావు, కొనతాల వాసు, బిఎస్ఎంకే జోగినాయుడు, కొనతాల మురళీకృష్ణ, మద్దాల కృష్ణారావు, రాపేటి శ్రీనివాసరావు, ఎస్ఎఫ్ఐ సత్యనారాయణ, బొడ్డేడ రోషన్ కుమార్, కొనతాల జైబాబు, పీబీకే నాయుడు, దాడి ఈశ్వర్రావు, కోయిలాడ గంగాధర్, పీలా రమణారావు, మద్దాల జగదీశ్వరరావు, కాండ్రేగుల పోతిరాజు విచ్చేసి శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామివారి నూతన కార్యవర్గ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ సీతారామ దేవస్థానం సభ్యులు, శ్రీ వల్లి దేవస్థానం సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం సభ్యులు, దిబ్బవీధి పెద్దలు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కిసల్లి ఇలా చివరికి
పాల్గొంటారని కోరుతున్నామండి. వేదిక పైన ఉన్న అందరూ.
ఓకే, రెడీ రెడీ, ఎలా చూడండి. అయిపోయిందండి.
అలాగే ఎల్లపు గోవింద్ గారు కూడా సత్కరిస్తున్నారు.
ఒకసారి అండి సార్, లోకల్ సార్, చైర్మన్ గారు ఉండండి సార్, ఒక నిమిషం సార్, అలా సైడ్కు నించండి. అన్నీ గోవిందండి, అలా నించండి సార్, కొంచెం చెయ్యి వదిలేండి.
మల్లబాబు గొప్పూరు వారు కూడా బాబు
వేసి అనే వేసి భాస్కర్ గారు ఎలా చూడండి. ఓకే
ఆపేటి శ్రీనివాసరావు గారు, కాంటలప్పారావు గారు, కొంతాల త్రినాథ్ గారు వీరందరూ సత్కరిస్తున్నారు.
అన్నీ గోవిందండి సార్. ఓకే
కూడాను
సార్, ఎలా చూడండి. ఓకే,
జయరామ్ గారు సత్కరిస్తున్నారు దొడ్డిబాబు గారిని.
కొంచెం వెనక్కి అక్క, ముందు ముందు రండి.
బాబు కొద్ది వేరంగా తేలిస్తే బాబు గారు మాట్లాడతారు. ఇంకా చాలా మంది సభ్యులు, మా డైరెక్టర్లు, చైర్మన్లు అందరూ మాట్లాడాలి.
అయిపోయింది ఏంటి బాబు గారు, బాబు గారు, బాబు గారు,
కాపేటి సత్యనారాయణ గారు, గోవింద్ గారు వీళ్ళందరూ కలిసి సత్కరిస్తున్నారు ఆయన్ని.
బాబు గారు ఎలా చూడండి.
వీళ్ళందరూ సత్కరిస్తున్నారు.
ఏంటి ఎలా చూడండి. ఓకే,
అయ్యా ఒక 10 నిమిషాలు దొడ్డిబాబు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
ఎలా చూడండి. ఓకే, అయిపోయింది.
అందరికీ ఒక విన్నపం, ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత.
వెనక్కి వెళ్ళాలి.
ఒక 5 నిమిషాలు వెయిట్ చేయండి. ఎందువల్లంటే సింహాచలం దేవస్థానం వచ్చే అర్చకులు వాళ్ళకి టైం కాలాతీతం అవుతుంది. అనేసి ఆయన మా అందరి ముందు కూడా చెప్పి ఈరోజు మీ అందరి ముందునే అభినందనలు తెలియజేస్తున్నామండి. మీ మహిళా డైరెక్టర్లు అందరూ ఒక పక్కన ఉండండి అమ్మా, అటువైపు వచ్చేయండి, అటువైపు వచ్చేయండి. అలా పివి జయమారు జయమరి గారు సత్కరిస్తున్నారు.
స్టార్ట్ చేసి అలా వస్తుంటారు, మీరు స్టార్ట్ చేసి.
స్వాగతం సుస్వాగతం దారి వాసు గారికి. రవి రామ్మా.
ఈ వరాహలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం యొక్క పాలకవర్గంలో భాగస్వామ్యం కలగడానికి ముఖ్య కారకులు మా మాతృ సంస్థ అయినటువంటి శ్రీ సీతారామస్వామి దేవస్థానం, అదేవిధంగా మా సోదర సంస్థ అయినటువంటి నాగేంద్ర స్వామి దేవస్థానం. ఇంకో రెండు సోదర సంస్థలు ఉన్నాయి, బాలగణపతి క్రీడా సంఘం, శ్రీ గౌరీ నాట్య మండలి కూడా ఉన్నాయి. వారు కూడా వారిలో సభ్యులు కూడా ప్రతి ఒక్కరు కూడా సహకరించబట్టికే మేమందరం కూడా ఈ పాలకవర్గంగా ఎన్నుకోబడిగాం. అయితే సభ్యులందరికీ కూడా స్వామివారి సేవ చేసే అవకాశం కల్పించినందుకు ఈ మూడు సంస్థలకు కూడా మా పాలకవర్గం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇంకేంటంటే మా గౌరవ అధ్యక్షుల గురించి చెప్పాలంటే బాబు గారి మార్గదర్శకంలో శ్రీ నాగేంద్ర స్వామి దేవస్థానం అచంచలంగా అద్భుతంగా అభివృద్ధి చెందింది. అదే స్ఫూర్తి అభివృద్ధి చెందింది. దానికి బొడ్డాడు రోషన్ కుమార్ సారథ్యంలో వారి యొక్క టీం కృషితో ఈరోజు అద్భుతంగా పునర్నిర్మాణం చేసి దిగ్విజయంగా అన్ని రకాల పూజా కార్యక్రమాలు చేయగలుగుతున్నారు. మా నూతన కమిటీ ఈ వరాహ లక్ష్మీ నరసింహస్వామి యొక్క మొట్టమొదటి పాలక వర్గానికి ఆ కమిటీయే మాకు స్ఫూర్తి. అదేవిధంగా బాబు గారి దర్శకత్వంలో, బాబు గారి డైరెక్షన్లో మేమంతా కూడా ఈ అభివృద్ధికి, ఈ ఆలయం యొక్క అభివృద్ధికి పాటుపడతామని తెలియజేస్తూ, అదేవిధంగా ఎటువంటి ఈ పూజా కార్యక్రమాలు కానీ లేదంటే స్వామివారి సేవా కైంకర్యాల విషయంలో కానీ ఎటువంటి లోటు రాకుండా మేము సింహాచలం దేవస్థానం దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఈ యొక్క కొంత ఇన్ఫర్మేషన్ కూడా తీసుకున్నాం. మరొకసారి మా పాలకవర్గం సభ్యులందరం కలిసి సింహాచలం దేవస్థానం అర్చకుల దగ్గరికి వెళ్ళి దాని యొక్క పూర్తి డీటెయిల్స్ అన్ని కూడా తీసుకుని స్వామివారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మా కమిటీకి సాధ్యమైనంత వరకు కూడా మేము సేవ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం.
అధ్యక్షుడిగా మా ఎల్లం సత్యనారాయణ గారు వీళ్ళందరూ నన్ను నియమించారు. నాకు ఏం తెలియదు ఏంటంటే మీకు ఎందుకు మేము వెనకాల ఉన్నాం, మీరు ఉండండి, మీరు ముందు ఉండండి అని వాళ్ళు ఆ రకంగా ఆ దేవస్థానానికి చేశారు. ఆ దేవస్థానం ఆ చైర్మన్ రోషన్ కుమార్ కూడా ప్రతి కార్యక్రమం కూడా చాలా చక్కగా తీసుకొచ్చాడు. అలాగే మొన్న జరిగిన కమిటీ మీటింగ్లను, ఆ జనరల్ బాడీ మీటింగ్లను మరలా మీరే ఉండాలా ఈ దేవస్థానానికి అని అన్నారు. నేను చేయలేను అని అంటే, లేదు లేదు మీకు ఎందుకు, మీరు ఏం చేయవసరం లేదు, మీ పేరు ఉంటుంది, వెనకాల మేము ఉంటామని అన్నారు. అందువల్ల మా వీధిలో పెద్దలు అందరికీ కూడా నమస్కారం. ఎందుకంటే వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నాకు మరలి రెండోసారి ఈ పదవి అంటే ఒకటి ఆల్రెడీ నాగేంద్ర స్వామి దేవస్థానానికి ఉంటుండగా మరలా సింహాద్రప్పన్న దేవస్థానానికి చేయడం ఇది నా మా అదృష్టం అనుకుంటాను. ఎందుకంటే ఈ దేవాలయం శిథిలావస్థలో ఉన్న తర్వాత కట్టే మూమెంట్లోనూ ఆ రోజు నేను 50,000 రూపాయలు చీటేసి దేవాలయంలోనూ అప్పుడు ముఖ్యంగా ఆ దేవాలయం కట్టడానికి ముఖ్యంగా చేశాను. అలాగే ఇప్పుడు మరలా కూడా ఈ దేవాలయం ప్రస్తుతానికి బాగా డెవలప్ చేద్దామని అనుకుంటున్నాం. దాంతో పాటు మంచి కమిటీ కూడా మంచి వాళ్ళు దొరికారు. చైర్మన్ గారికి కూడా చాలా ఇంట్రెస్ట్ ఉంది. రకరకాల ఆలోచనలు, ప్రతి ఆలోచన ఈ రకంగా చేద్దాం, ఈ రకంగా చేద్దాం, అప్పుడే ధనుర్మాసానికి ఏ రకంగా చేద్దారని ఇప్పటి నుంచి ఒక మంచి ప్లానింగ్ లో ఉన్నారు. అలాగే మన సింహాచలం వేద పండితుల గారి తాలూకా సలహాలు కూడా తీసుకుంటున్నారు ఆల్రెడీ. ఆయనకు మాత్రం చాలా దాంతోపాటు కమిటీ మెంబర్లు అందరూ కూడా చాలా ఉత్సాహంగా అందరూ మంచి వాళ్ళు ఉన్నారు, అందరూ బాగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. మాకు భగవంతుని దయ వల్ల ప్రతి కార్యక్రమం బాగా చేద్దామనే ఉద్దేశంతో ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన వీధుల పెద్దలందరికీ కూడా నమస్కారం, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు
పాలకవర్గం ఏర్పాటు చేయడం, దాని గౌరవ అధ్యక్షుడిగా దొడ్డుబాబు గారు, అలాగే అధ్యక్షులుగా రాములు పాలకవర్గం నియమించారు. ఎంతో చరిత్ర కలిగినటువంటి ఈ దేవస్థానం దిబ్బవీధిలో చాలా ప్రఖ్యాతిగా అందరికీ తెలిసిందే. అయితే దేవుడికి సేవ చేసే అవకాశం రావడం మన పూర్వజన్మ సుకృతం. ఎందుకంటే దేవస్థానం ట్రస్ట్ బోర్డులు అనేవి ఒక్కొక్క దానికి ఒక్కొక్కరు వస్తున్నప్పుడు ఈ అవకాశాన్ని భగవంతు ఇచ్చే అవకాశంగా మనం తీసుకొని సేవ చేయడానికి ఆ దేవస్థాన అభివృద్ధికి అందరూ సహాయ సహకారాలు తీసుకొని దినదిన అభివృద్ధి చెందే విధంగా ఇప్పుడు వచ్చిన పాలకవర్గం వాళ్ళందరూ కూడా కృషి చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సింహాచలం నుంచి వేంచేసినటువంటి వేద పండితులకి నమస్సుమాంజలి. సభలో ఈవేళ దిబ్బవీధి అంటే నిజానికి ఒక బ్రాండ్ అండి. ఒకనాడు సాంస్కృతిక కార్యక్రమాలకి పుట్టింది పేరు దిబ్బవీధి, అదేవిధంగా క్రీడలకి పుట్టింది పేరు దిబ్బవీధి. ఈవేళ ఆధ్యాత్మిక చింతనలోకి ముందు వస్తున్నందుకు దిబ్బవీధి వాసులందరికీ కూడా మన పేరు పేరును కూడా ధన్యవాదాలు తెలియజేస్తుంది. దేవుడికి సేవ చేసుకోవడం అన్నది పూర్వజన్మ సుకృతం. అటువంటి అవకాశం దిబ్బవీధిలో లక్ష్మీ నరసింహస్వామి వారు అంటే సాక్షాత్ ఇందాక మా అన్న కెప్టెన్ గారు చెప్పారు, అనకాపల్లి జిల్లా వాసుల్లో ఏ ఒక్క ప్రదేశంలో కూడా అనేక దేవతామూర్తులు ఉన్నప్పటికీ లక్ష్మీ నరసింహస్వామి వారు అయితే లేరు. ప్రప్రదంగా ఇక్కడ వారు నెలకొల్పినందుకు వీరందరికీ కూడా, అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి వారు, ఈ రెండుకి రెండు కూడా దిబ్బవీధికి ఇవాళ ఆధ్యాత్మిక చింతనగా చక్కని శోభను తీసుకొస్తున్నారు. ఇదే కాకుండా నా అయితే పర్సనల్ అపీల్ ఏంటంటే, మీరందరూ కూడా మాతృ సంస్థ అయినటువంటి రామాలయం, దిబ్బవీధి రామాలయం వారి అండర్లో పనిచేయడం అనేది
ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాను. ఈ యొక్క కమిటీ సీతారామ దేవస్థానం ఆధ్వర్యంలో శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఏ కమిటీ అయినా ప్రతి ఒక్కరు స్వార్థంతో పనిచేయాలి. ప్రతి ఒక్కరికి స్వార్థం ఉంటుంది, కానీ అది రాజకీయం చేయకూడదు. స్వార్థంతో దేవునికి సేవ చేయాలి. ఇది మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఒకటి చెప్తా, మన ఇంట్లో వాళ్ళు కానీ మన ఫ్రెండ్స్ కానీ అవన్నీ పక్కన పెట్టాలి. ఏదైనా విషయం వస్తే కరాఖండిగా ఖండించాలి, ఇది తప్పురా అని చెప్పాలి. అది చెప్పకుండా సమర్థిస్తే వాడు కూడా తప్పు చేసినట్టే ఉంటుంది. అప్పుడు మనం వీధి బాగుపడాలంటే ఇలా ఖండిస్తేనే కరెక్ట్గా ఉంటుంది. అది మనం ఎంతవరకు చేసామనేది ఫస్ట్ మన మనసుకు తెలుస్తుంది, తర్వాత ఆ దేవుడికి తెలుస్తుంది. 10 మంది ఎంత చెప్పినా అది కరెక్ట్ కాదు. అది ఇది నేను చెప్పాల్సుకున్నాను. దీంతో
మీ అందరికీ వీళ్ళందరికీ కూడా నేను నూతన పాలక వర్గానికి ఒకటే సలహా ఇస్తాను. ఫస్ట్ మనం శశపి శశినగర్ చెప్పినట్టు సీతారామ దేవస్థానం అనుబంధంగా ఉంటూ మీరు ఏ కార్యక్రమాన్ని చెయ్యండి, అది గ్యారెంటీగా సక్సెస్ అవుతుంది. రెండో విషయం ఏంటంటే ప్రతిదీ కూడా అందరిని ఇన్వాల్వ్ చేయండి. అందరిని ఇన్వాల్వ్ చేస్తే మీరు కొంత కష్టం అవుతుంది, కానీ అందరిని ఇన్వాల్వ్ చేయండి, ఇగోలకి వెళ్ళొద్దు. మీరు అసలు ఫస్ట్ టైం ఎంత జంబో కమిటీ నేనైతే 9 మందితోటి మన ఆ వేళ అనుకున్నాం, కానీ అందరూ కూడా ఫస్ట్ టైం మా పేరు రాయండి, మా పేరు రాయండి అని గొడవ పెట్టారు అసలు చైర్మన్ తోటి. ఆ గొడవ పెట్టడం వల్ల రాయవలసి వచ్చింది. జనరల్గా అయితే 9 మంది కమిటీ, 6 మెంబర్లు, 2 చైర్మన్ కోశాధికారి, ఒకరు గౌరవాధ్యక్షుడు. కానీ ఇలా చెప్తే మరి ఏం చేస్తాం, అంత స్వామివారి మీద అంత ఇష్టంతో వచ్చినప్పుడు మనం కాదనొద్దు. ఈ 14 మంది, 14 ప్లస్ 3 17 మంది కమిటీ ఫస్ట్ టైము. మరి ఈ కమిటీ కూడా మీరు ఇప్పుడు ఎప్పినప్పుడు ఎంత దేవభక్తితోటి సేవతోటి ఎక్కారో ఆ లాస్ట్ వరకు కూడా అదే సంకల్పంతో ఉండాలా. ఈగోలకి వెళ్ళొద్దు దయించి. ఆ రోజు మళ్ళీ ఎంత ఆడిపడతారు తీడిపడతారు అలాంటివి చేయొద్దు. మంచి కమిటీ మీ అందరి వెనకాల మేము అందరం ఎల్లప్ప అన్న, నేను, మన వాసు గారు, దాడి భాస్కర్ గారు, జయబాబు, అందరూ కూడా మొత్తం మన ఈలో వాళ్ళందరూ కూడా మీ వెనకాల ఉంటాం. మన రోషను వీళ్ళందరూ కూడా.
మహత్వం అనేది ఎన్నో 80 సంవత్సరాల పైబడి స్థాపించబడిన నరసింహమూర్తి ఇవాళ కొత్తగా నూతన కార్యవర్గ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ కేవలము 80 సంవత్సరాల కిందటే మన జిల్లాలోనే ఈ నరసింహమూర్తిని ప్రతిష్టాపన చేసి జరిగిన అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. కానీ అప్పుడు ఒకే ఒక వ్యక్తిగానే చేయడం జరిగింది. ఈనాడు కమిటీని అదే ప్రప్రదంగా మొట్టమొదటిగాను ఓ కమిటీని ఏర్పాటు చేసి 15 మంది 20 మందితోటి ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు మీరందరూ ఈ మహోత్సవానికి వచ్చినందుకు మా ఆనందం కలుగుతుంది. కారణం ఈ యొక్క మన జిల్లాలోనే మన నరసింహమూర్తి మరి తన యొక్క ఉగ్ర నరసింహమూర్తి, లక్ష్మీ నరసింహమూర్తి వారి యొక్క విగ్రహాన్ని మనం జిల్లాలోనే ఇది ఇక్కడే ప్రసిద్ధి చెంది ఉన్నది, ఎక్కడా లేదు. ఇది ఇక్కడే మొట్టమొదట, ఎందుకంటే సింహాచలం తర్వాత ఇక్కడే మొట్టమొదటి తర్వాత ఏర్పాటు చేయడం జరిగింది. కానీ
ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొనడం చాలా అపూర్వమైన సన్నివేశంగా మనం చెప్పుకోవాలి. వారిని చూస్తుంటే ఆ నరసింహస్వామిని సింహాద్రప్పని చూసినట్టు ఉంటుంది స్వామి ఇద్దరిని. వారి ఆశీర్వచనంతో ఈ కమిటీ ఈనాడు ఈ ప్రమాణ స్వీకారం చేయడం వారి అదృష్టంగా భావించాలి. ఆ అదృష్టాన్ని ముందు ముందు ఈ దేవాలయాన్ని వైభవంగా తీర్చిదిద్దేందుకు కమిటీ అంతా కూడా తీర్చిదిద్దడానికి ముందుకెళ్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఇంకా ఆలయం గురించి చెప్పాలంటే ఇది మళ్ళా పట్టాభిరాముడు దాసుడు తాతయ్య గారు ఈ దేవాలయాన్ని ఒక 80-90 సంవత్సరాల క్రితం ఇప్పుడు నిర్మాణం చేశారు. ఆ తర్వాత ఆయనే కైంకర్యాలు అంటూ చేస్తూ వచ్చారు. తాడిపత్రి సేవను కూడా ఆయన ఆధ్వర్యంలో జరిగింది. ఆయన తదనంతరం కొన్నాళ్ళు ధూపదీప నైవేద్యాలు కూడా స్వామికి కొద్దిగా ఆటంకాలు కలిగాయి. ఆ తదనంతరం దాడి మల్లేశ్వరి గారు మహిళలందరూ నడుం బిగించి దొడ్డుబాబు అన్నట్టు బాపు అంటే కొందరి సహకారంతో ఈ దేవాలయాన్ని పునర్నిర్మాణం చేశారు. వాళ్ళు సుమారు 20 సంవత్సరాలు దేవాలయాన్ని కైంకర్యాలన్నీ సింహాచలంలో లాగా చేస్తూ ముందుకు జరుగుతూ వచ్చారు.
పెద్దలకు, ప్రముఖులకు, అలాగే వేదిక ముందున్నటువంటి సోదరులకు, సోదరీమణులకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇది మంచి శుభకార్యం రోజున మనం అందరినీ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ముందుగా మరి సింహాచలం నుంచి వేద పండితులు రావడం సాక్షాత్తు ఆ స్వామి యొక్క మంచి కార్యక్రమం జరుగుతుంది. మీరు నా వంతుగా నా ఆశీర్వచనాన్ని మీ ద్వారా అందించినట్టు పంపించినట్టుగా అనిపించింది. మంగళకరంగా స్టేజ్ ఉంది. అలాగే మన సోదరులు సత్యనారాయణ గారు చెప్పినట్టు దిబ్బవీధి ప్రాంతం అనేక ఉత్సవాలకు ప్రసిద్ధి. అది శ్రీరామనవమి ఉత్సవాలు కానివ్వండి, వినాయక చవితి ఉత్సవాలు కానివ్వండి, అలాగే ఇక్కడ మనకున్నటువంటి గ్రౌండ్లో అనేక నాటకోత్సవాలు కానివ్వండి, స్పోర్ట్స్ కానివ్వండి, కబడ్డీ పోటీలైనా వాలీబాల్ పోటీలైనా ఇక్కడ ఎన్నో జాతీయ అంతర్జాతీయ స్థాయిలో జరిగినటువంటి పోటీలకు ధీటుగా ఇక్కడ కూడా జరిగింది. అంతటి చరిత్ర కలిగినటువంటి ఈ ప్రాంతంలో ఒక పక్క రాములవారి కోవెల, మరొక పక్క నాగేంద్ర స్వామి కోవెల, అది కూడా చాలా చక్కగా కట్టారు. పాత గుడిని మళ్ళీ ఎక్కడ చరిత్ర పోకుండా అత్యాధునికంగా ప్రజలందరూ దర్శించుకోవడానికి వీలుగా విశాలంగా కూడా కట్టి ప్రజలకు అంకితం చేశారు. వారికి కమిటీకి కూడా నేను ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అట్లాగే మరి నృసింహస్వామి గారు ఈ మధ్య భక్తులందరూ కూడా అమితంగా మొక్కుకునేది స్వామివారిని. స్వామివారిని ఆరాధిస్తే అపజయం అనేది ఉండదు, తిరిగి ఉండదు, అనేక కార్యక్రమాలు విజయవంతం చేస్తామని చెప్పేసి స్వామివారి మీద అచంచల భక్తి విశ్వాసాలు బాగా పెరిగినాయి. అటువంటిది ఒక సింహాచలంలో జరిగే కార్యక్రమాలన్నింటినీ కూడా ఆదర్శంగా తీసుకొని మరి ఇక్కడ కూడా మరి స్వామివారి ఆధ్వర్యంలో జరపడం మన ఈ కార్యక్రమం. అటువంటి ఆ దేవాలయానికి ఈరోజు మళ్ళీ నూతన కార్యవర్గాన్ని ఇక్కడ దిబ్బవీధి ప్రజలందరూ కూడా పెద్దలందరూ కూర్చొని ఎంపిక చేయడం. ఇందాక దొడ్డిబాబు గారు చెప్పారు, ఎవరైతే మరి బరువును మోయగలుగుతారో వాళ్ళ మీద భారం పెట్టడం అన్నది ఆనవాయితీ. అంటే గతంలో బాబు గారు అనేక సంస్థలకు ఆసరాగా ఉన్నారు కాబట్టి ఆయన పెద్ద దిక్కుగా ఉంటే బాగుంటుందన్న ఉద్దేశంతో మరి బాబు గారికి మరి గౌరవ అధ్యక్షులుగా ఆయన ఇవ్వడం, అలాగే చైర్మన్గా మా రాంబాబు తమ్ముడు నాతో పాటు జార్జ్ క్లబ్లో నేను ప్రెసిడెంట్గా చేసినప్పుడు నూతన భవనం నిర్మాణం చేద్దాం అనుకున్నప్పుడు నాకు అండదండగా నిలిచి మరి జాయింట్ సెక్రటరీగా చేసినటువంటి మా తమ్ముడు రాంబాబు ఈ రోజున మరి చైర్మన్గా రావడం, అలాగే తమ్ముడు కొంతాల త్రినాథ్ ఇక్కడ మేము గౌరవం పండుగలు కానీ ఏదైనా ఊరేగింపు వచ్చినప్పుడు భారీగా వచ్చినప్పుడు ఎప్పుడు మాకు చక్కని శీతల పానీయాలు అందించి మాకు అందరు కూడా కొంచెం మంచి చేస్తూ ఉంటారు తమ్ముడు త్రినాథ్. అలాగే నాతో పాటు మా వైసీపీ.
ఏదైనా ఒక ఫంక్షను బంధువులు ఏదైనా అవుతే కనుక వాళ్ళకి కావాల్సిన వాళ్ళు వాళ్ళ పరిచయం వాళ్ళు వస్తారు. భగవంతుడు అందరికీ కావాల్సిన వాడు కాబట్టి అందరూ వస్తారు. ఇంకోటి విశేషం ఏంటంటే, ఇక్కడ రావడం ముఖ్యంగా ఏంటంటే, స్వామివారిని చాలా చోట్ల నృసింహస్వామికి ఆవిర్భవించి ఉన్నా, అలాగే వరాహస్వామికి ఆవిర్భవించి ఉన్నా, రెండు కలయిలుగా ఆవిర్భవించి ఉన్న తక్కువ చోట్ల ఆవిర్భవించి ఉంటాడు స్వామి. అలాగా మన సింహాచలంలో వరాహ నరసింహగా అవతరించిన ప్రహ్లాదుడి చేత ఆరాధన అందుకుంటూ గొప్పగా ఉన్నాడు. అక్కడ కొంతమంది స్వామివారి దర్శనం లేక అయ్యో దర్శనం అవ్వలేదే అని బాధపడిపోతున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. అలా ఎక్కడెక్కడ స్వామి అంతర్యామై ఉన్నా సరే అలాంటి స్వామి రూపాన్ని పూర్వం ఆలోచించే పెద్దలు ఈ అనకాపల్లిలో కూడా స్థాపించడం జరిగింది. ఎక్కడైనా స్వామిని మనస్ఫూర్తిగా దర్శనం చేసుకుంటే ఆ స్వామి అక్కడే ఉంటాడు. ఇక్కడ కూడా కొలువై మీ అందరినీ కటాక్షించడం కోసమని ఇక్కడ ఉన్నాడు స్వామి వరాహనరసింహుడిగా. అక్కడ స్వామికి ఎలా నిత్యం జరుగుతున్నాయో అలా చేయాలని భక్తి కలిగిన వారిని ఆయన కోరుకోవడం, వాళ్ళ చేత జరిపించుకోవడం గొప్ప విశేషం. అలాంటి వాళ్ళు కరువైపోతున్నా సరే చేస్తాం చేస్తాం మళ్ళీ పుట్టుకొస్తున్నారు. చాలా గొప్ప విశేషం ఇది. ఎప్పుడైనా స్వామికి మనం ప్రతిష్ఠ చేసినప్పుడు ప్రతిష్ఠ చేసి వదిలేయకూడదు, మనకే నష్టం. కాబట్టి అయ్యో అలా ఉండిపోయిన స్వామికి అక్కడ అలా జరుగుతున్నాయి, ఏదో అంతలా కాకపోయినా చెయ్యాలి అనే సంకల్పం కలగడం ఒక విశేషం. కాబట్టి ఇక నుంచి అలాంటి కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరిగేటట్టుగా ఈ కమిటీ వాళ్ళందరికీ కూడా ఈ ప్రజలకి మా సింహాద్రి కటాక్ష పరిపూర్ణ కలగాలని, మంచి శక్తిని ఇవ్వాలని కోరుకుంటూ నెక్స్ట్ వారికి మనకు.